హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ముందు ఇంట్లో పూజ చేసేసుకున్నాను స్వామి ఇంటికి వచ్చేలోపు. తర్వాత అనుకున్నాం అనమాట, కార్తీక మాసంలో ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట భైరవకోన సిద్ధేశ్వరం వెళదాము అనేసి. అంటే ప్లాన్లో లేదు అసలు, ముందుగా ఏమీ ఫిక్స్ అవ్వలేదు. కాకపోతే ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట. ఇంకా అలాగా వెళ్దాము చూద్దాము కుదిరితే అన్నట్టుగా సస్పెన్స్గా ఉంది ప్లాన్ అయితే, ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఇక సరే వెళ్దాము అని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని ఇంకా అందరికి కూడా ఫోన్ చేసి వెళ్దాము అని అయితే అనుకున్నాము. ఇక ఇంట్లో పూజ అంతా అయిపోయింది. టిఫిన్ కూడా స్వామికి చేసి పెట్టేశాను. స్వామి టిఫిన్ చేసేసిన తర్వాత అటు ఇటుగా 10:30 11 అయిందండి బయలుదేరేసరికి. ఇక అన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా అక్కడికి తీసుకెళ్ళేవన్నీ కూడా. ఇంకా పువ్వులు, తమలపాకులు, దీపాలు, 365 దీపాలు వచ్చేసి బయట తీసుకుందాము అని అనుకున్నాను. కాకపోతే ఇంకా భస్మ, కుంకుమ, అక్షంతలు ఈ బాక్స్ ఉంటుంది కదా, నార్మల్ ఒత్తులు, ఇంట్లో ఉసిరికాయలు ఉన్నాయి, అలాగే ఉసిరికాయలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. చెప్పాను అనమాట ముందుగానే వాటర్లో ఎవరైనా మునిగే పని అయితే బట్టలు తెచ్చుకోండి అని. ఎవరు కూడా మునగము మునగమని చెప్పి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సినిమా చూశారు. చూపిస్తా మీకు ఇప్పుడు అది కూడా. ఇక వెళ్తున్నాం కదా అని చెప్పేసి నైనాకైతే ఫస్ట్ వాటర్ పెట్టాను. ఈ టబ్బుల్లో బకెట్స్లో మూతి పెట్టదండి అది, మనం చెంబులో పెట్టి పక్కన పెడితేనే తాగుతుంది అనమాట. ఇంక ఇక్కడ వెయిట్ అయితే చేస్తున్నాము. ఇంకా వెయిట్ చేసేసి అందరూ వచ్చిన తర్వాత ఇంక బయలుదేరేస్తాము. అంటే ఇప్పుడు హైవే పడింది కాబట్టి కొంచెం జర్నీ తక్కువే. అప్పుడు ఏంటంటే రోడ్డు పెద్దగా బాగుండేది కాదు, ఎంతో జర్నీ చేసినట్టు అనిపించేది అనమాట. ఇప్పుడు హైవే కాబట్టి కొంచెం తొందరగానే వెళ్ళిపోయాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అంటే కిలోమీటర్స్ ఏమీ తగ్గవు, కాకపోతే మన ఫీలింగ్ అలా ఉంటుందన్నమాట, రోడ్డు బాగుంది కాబట్టి. ఇక అందరం కూడా బయలుదేరేసాము. 365 దీపాలు మాత్రం బయటే తీసుకున్నామండి. ఇక కార్లో స్టార్ట్ అయిన తర్వాత భైరవకోన టు సిద్ధేశ్వరం రెండు వెళ్ళాలి అనుకున్నాము. ఇప్పుడు రోడ్స్ బాగున్నాయి కాబట్టి టోల్ కూడా పెట్టున్నారండి అక్కడక్కడ. టోల్ వచ్చేసి ఆటోమేటిక్ అనమాట, మనుషులు ఎవరూ లేరు, డైరెక్ట్ దానికై అదే స్కాన్ చేసేసుకుంటుంది. ఈ ఫెసిలిటీ బాగుందనిపించింది. ఇంకా అటు ఇటుగా అడవిలోకి అయితే స్టార్ట్ అయిపోయాము. చుట్టూ కొండలు, భైరవకోన మధ్యలో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా అట్లాగే జనాలు ఏమాత్రం ఉంటారులే లాస్ట్ వారం కదా అని అయితే అనుకున్నాం. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది ఉంటారు అని. దారి పొరుగుతా మనకేంటంటే గోవులు ఎదురయ్యాయి ఎక్కువ. ఇక భైరవకోనలోకి వెళ్ళాలంటే కూడా పార్కింగ్ ఇక్కడే తీసుకోవాలన్నమాట. 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు వెహికల్కి. ఇంక ఇక్కడే టోల్ తీసుకోవాలి మనం లోపల పార్కింగ్ చేసుకోవాలి అంటే. ఇక్కడ కూడా ఫుల్గానే క్రౌడ్ ఉంది, అంటే వెహికల్స్ అన్నీ ఆగుతున్నాయి కదా, కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉందన్నమాట. అస్సలు వెహికల్ పెట్టడానికి ఖాళీయే లేదు.
ఫుల్గా ఉన్నాయి వెహికల్స్ అయితే. మామూలుగా నార్మల్ టైంలో వాటర్ ఫాల్స్ దగ్గర వరకు వెళ్తుంది వెహికల్, కానీ ఇది ఇంకా సరే కిందే చెప్పేశారనమాట, మీరు పైకి తీసుకెళ్తే రిటర్న్ చేసుకోవడం కానీ తిప్పుకోవడం కానీ పార్కింగ్ కానీ కష్టం అవుతుంది, మీరు అంత రిస్క్ తీసుకోవద్దు, ఇక్కడ ఎక్కడైనా పార్క్ చేసేసుకోండి అనేసి. ఇక సరే అని చెప్పేసి మనం కూడా ఇక్కడ ఒక ప్లేస్ అయితే దొరికింది, ఇంకా దీంట్లోనే పార్క్ చేసేసుకుందాము అని అనుకున్నాము. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 1 కిలోమీటర్ వరకు ఉండిందండి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళటానికి. ఇంకా ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట అందరం కూడా. కానీ జనాలు మాత్రం విపరీతంగా ఉన్నారండి, ఎక్కడ చూసినా జనాలే, చూసినంత మేర కూడా జనాలు కనిపిస్తూనే ఉన్నారు. అందులోనూ వీకెండ్ ఒకటి, లాస్ట్ వారం కూడా కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చున్నారనమాట. ఇంక ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి మనకి 1 కిలోమీటర్ పైనే పడుతుంది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడే పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది కదా, ఎటు చూసినా వెహికల్సే పార్క్ చేస్తున్నారు, ఖాళీ అయితే అస్సలు లేదనమాట. వాటర్ ఫాల్స్ దగ్గరే ఇంతమంది జనాలు ఉంటే ఇక దర్శనానికి ఎంత లేట్ అవుతుందో, సిద్ధేశ్వరం మిస్ అయిపోతామేమో అని అనుకున్నాం మేము. కానీ వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నంతమంది గుడి దగ్గర లేరండి. చాలామంది జనాలు అయితే ఉన్నారు, అక్కడ మునుగుతున్నారు. వాటరు లాస్ట్ తుఫాన్ వచ్చింది కదా, అప్పుడైతే ఫుల్గా వచ్చాయి. అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసి పంపించినవి కూడా నేను చూసున్నాను అనమాట. అసలు ఎంత ఫ్లో వచ్చిందంటే అసలు మొత్తం పూర్తిగా ఆ శివలింగాల పై వరకు వచ్చేసాయి అని చెప్పారు. అక్కడ పైన కనిపిస్తుందా, అక్కడ కూడా ఎక్కారు, అక్కడ కూడా శివలింగం ఉందండి. కానీ జారుతుందేమో అనిపిస్తుంది మనకి చూడటానికి, కానీ ఎక్కగలిగిన వాళ్ళకి మాత్రం అది ఈజీగానే ఉంటుంది. మునగడానికి కూడా క్యూ లైన్ అనమాట, ఫుల్గా ఉన్నారు జనాలు అయితే, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు, అదొక సరదా అనిపిస్తుంది కదా ఏమైనా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తే. క్యూ లైన్ అయితే చూసారా, ఇక ఆ క్యూ లైన్ దాటుకొని ఆ గేట్స్ అవతలకు వెళ్ళి మునగాలంటే మాత్రం చాలా లేట్ అవుతుందని చెప్పేసి మేము ఇక్కడే మునుగుదాము అనుకున్నాము. ఫస్ట్ అయితే ఎవరము మునగొద్దు అన్నట్టుగానే వెళ్ళాము, కానీ అక్కడ జనాలని వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత ఇక మునగాలి అనిపించింది. ఇక నేను కూడా వెళ్ళి మునిగాను అనమాట. ఇంకా మునిగి అంటే తల అట్లా ముంచినా ఎన్నో కొన్ని వాటర్ అయితే వెళ్తాయి, ఖచ్చితంగా జలుబు చేస్తుంది నాకు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది, నాకు జలుబు అయితే చేసింది, జ్వరం కూడా వచ్చిందండి. కానీ ఆ వాటర్ ఆ జనాలను చూస్తే మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేమన్నమాట, వాటర్లో మునగాలి అని అయితే అనిపిస్తుంది. చిన్నపిల్లలు కూడా అంటే ఇది పెద్ద లోతేమి ఉండదు, అవతల గేట్ల అవతల కూడా పెద్ద లోతేమి ఉండదు, నడుముల వరకు వస్తాయి వాటరు. కానీ పైనుంచి పడే వాటర్ బాగుంటాయి కదా, ఇంకా ఆ క్యూ లైన్లో వెళ్ళి అక్కడెక్కడలే చాలాసార్లు వెళ్ళాం కదా అన్నట్టుగా ఇంకా అవతలకైతే వెళ్ళలేదు, ఇక్కడే మునిగేసి కొంచెం సేపు అలా సరదాగా ఉండి తర్వాత అయితే పైకి వచ్చేసాము.
లైట్ వెయిట్ బట్టలే వేసుకెళ్ళాం కాబట్టి తొందరగానే ఆరిపోయాయి. ఇంకా మార్చుకోవాల్సిన అవసరం అయితే రాలేదన్నమాట. లేదంటే తడి బట్టలతో దీపాలు పెట్టకూడదు అని అంటారు కదా. మేము నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళేసరికి బట్టలు ఆరిపోయాయండి. ఇంక ఇక్కడే అలా అక్కడ నంది ఫేసెస్ వేస్తున్నారు కదా, అక్కడి నుంచి పైనుంచి పడిన వాటర్ అక్కడి నుంచి వస్తుంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి తల అలా తడుపుకొని వద్దాము అని అనుకున్నాను. ఇంకా అలా అక్కడ తల తడిపేసుకొని వచ్చిన తర్వాత పైకి వచ్చేసాను. అసలు జనాలు చూస్తున్నారా ఎంత మేర కనిపిస్తున్నారో, ఆ చివరి వరకు కూడా చూసినంత దూరం కూడా జనాలే కనిపిస్తున్నారు. ఫుల్గా ఉన్నారండి క్రౌడ్ అయితే మాత్రం. ఇంకా అక్కడే బట్టలు మార్చుకోవడానికి అన్నిటికీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే కొంతమంది ఆరిన బట్టలు, తడిసిన బట్టలు ఆరపెట్టుకుంటున్నారు కూడా. మేము ఇంకా వస్తూ వస్తూ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత మెయిన్ శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే ఇంక ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉందన్నమాట. దర్శనానికి 10 రూపీస్ అట్లా పెట్టున్నారు. మేము టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఆ జనాలను చూసి అయితే అనుకున్నామన్నమాట ఎంత లేట్ అయిపోద్దో, ఎంత పెద్ద క్యూ ఉంటుందో అని. అస్సలు 10 సెకండ్స్ అంటే 10 సెకండ్స్లో దర్శనం అయిపోయింది. అస్సలు జనాలు లేరు. అలా నడుచుకుంటూనే వెళ్ళిపోయాము, ఎక్కడా ఆగింది కూడా లేదు. ఇక దీపాల విషయానికి వస్తే మాత్రం ఇంకా ఎక్కడ పడితే అక్కడ పెడుతూనే ఉన్నారండి. ఇంక మేమైతే గుడి దగ్గర పెడదామని ఫిక్స్ అయ్యాము. ఇంక ఇక్కడే ఒక ప్లేస్ చూసుకొని, నేనేంటంటే డైలీ మన శివాలయంకి వెళ్తూ ఉంటా కాబట్టి నేను ఆల్రెడీ పౌర్ణమి రోజు వెలిగించాను. అప్పుడు మాలేసుకోవడానికి వెళ్ళి స్వామి రాలేదన్నమాట. అన్నీ రెడీ చేసి ఇచ్చి స్వామి చేత వెలిగించాను. అంటే మనం అన్నీ రెడీ చేసినా కూడా మనకి ఇంటి యజమాని చేస్తేనే ఆ పుణ్యం అంటారు కదా, అలాగనమాట. ఇంకా అన్నీ చేసి రెడీ చేసి ఇచ్చి నేను పక్కకి జరిగితే స్వామి అయితే వెలిగించాడు. ఇక దీపాలు కొనేటప్పుడే మేము ఇక్కడికి అలాగే సిద్ధేశ్వరంలో కూడా కలిపి కొనుక్కున్నాం అనమాట. మళ్ళీ అక్కడ ఉంటాయో ఉండవో అని చెప్పేసి కొనుక్కునేటప్పుడే ఎక్స్ట్రా కొనుక్కున్నాము. ఇంక ఇక్కడ ముగ్గది వేసి పసుపు కుంకుమ తమలపాకులు పువ్వులు అన్నీ పెట్టేసి ఇంక ఇలాగా స్వామి చేతికి అయితే ఇచ్చానమాట, వెలిగిస్తున్నారు. ఇంక ఇక్కడ గుట్టలు గుహలు అవి కూడా ఉంటాయండి. మునులు ఋషులు తపస్సు చేసిన ప్లేసెస్ కూడా ఉంటాయి. ఇక అది మన ఓపిక, మనం ఎక్కి చూడాలే కానీ ఎన్నో ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ మేమైతే కిందకి దిగి వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని అక్కడ పైన కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్దామని అనుకున్నాము. ఇంకా అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. స్టెప్స్ అవి ఎక్కి వెళ్ళాలి. చాలా బాగుంటుంది అక్కడ కూడా చూడటానికండి. ఎంతో లోపల చాలా చిట్ట చివరిగా ఉన్నంతలో దీపం పెట్టున్నారు. అక్కడ కూడా శివలింగం ఉందంట. ఇదిగోండి భైరవకోన స్వామి అనమాట. ఇంక ఇలాగ అలంకారం అది చేసి తోస్తూ ఉన్నారు జనాల్ని. ఆ పెద్ద క్రౌడు అంటే వెళ్ళిపోతున్నారు, నిలబడిందంటూ ఏం లేదు, జనాలు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. మేము కూడా లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి ఆ స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటూ పైకి అయితే వచ్చాము. పైన అంతా చూసిన తర్వాత ఇక్కడైతే తాళ్ళు అమ్ముతున్నారండి. తాడు వచ్చేసి 10 రూపీస్ అంట. ఇది మొక్కుకొని ఆ చెట్టుకి కడితే కోరిక తీరుతుంది అని అయితే అక్కడ రాసున్నారు. సరే ఏదేమైనా కానీ ఈ దేవస్థానానికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఏం చెప్పినా వినడమే కదా అన్నట్టుగా మేము కూడా ఒక తాడు తీసుకుని ఇంకా ఇలా చుట్టూ తిరిగేసి ప్రదక్షిణాలు చేసేసి ఆ తాడైతే కట్టేసాము. తర్వాత అక్కడే ముండ్లు ఋషులు అని చెప్పాను కదా, వాళ్ళు తపస్సు చేసిన ప్లేస్ అనమాట అది. ఇంకా అక్కడే పెద్దది తులసి కోట కూడా ఉంది. అక్కడే ఒక పెద్ద ఆయన కూర్చొని పటాలు అలాగే దారాలు రుద్రాక్షలు అవన్నీ కడుతూ ఉన్నారు. ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత జనాలు అయితే ఫుల్గా ఇంకా వస్తూ ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇంకా కిందకైతే దిగేద్దాము అని అనుకున్నాము. కిందకి దిగేసి ఇంకా కొరవ దర్శనం అయితే చేసుకుందాము అటు సైడ్ వెళ్ళేసి అని అయితే అనుకున్నామండి. ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఈ ఇయర్ ఇంకా మనం వెళ్ళలేకపోయాం కదా, వెళ్ళలేదు కదా, వెళ్ళలేదు కదా అని. కానీ లాస్ట్ వీక్ అయితే ఇట్లా కుదిరిందనమాట వెళ్ళడానికి. ఎవ్రీ ఇయర్ వెళ్తామండి, ఒక్కసారని కాదు, మధ్యలో పండగలప్పుడు కూడా వెళ్తాం మేమందరం కలిసి. ఇంక ఇలాగైతే దర్శనానికి అయితే వచ్చాం కదా ఇవాళ, చాలా సంతోషంగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి మొత్తం మళ్ళీ ఇంక ఇటు సైడ్కి వెళ్తే మొత్తం అన్నీ శివలింగాలే. ఇంకా అవన్నీ దర్శనం చేసుకుంటూ క్యూ లైన్లు దాటుకుంటూ ఇంకా అవతలికి వెళితే అక్కడ ప్రసాదాలు అవి ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ ప్రసాదం అది తీసుకొని ఇక రిటర్న్ అవుదాము అని అనుకున్నాము. స్వామివారికి మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయ అవన్నీ కూడా అక్కడే కొట్టుకునే ఫెసిలిటీ ఉందన్నమాట. ఇంకా అక్కడే కొట్టేసుకొని పసుపు కుంకుమాన్ని సమర్పించేసుకొని ఇక అన్నీ దర్శనం చేసుకొని అటు నుంచి పై పక్కగా వచ్చేస్తామన్నమాట. చాలా బాగుంటుందండి, చూడాల్సిన ప్లేస్ అసలు మాత్రం చాలా బాగుంటుంది. కొంతమంది ఇక్కడ కూడా వెలిగిస్తున్నారు 365. కాకపోతే ఇంత రద్దీలో అక్కడ వెలిగించి కొంచెం సేపు కూడా నిలబడలేమన్నమాట దీపం దగ్గర. అందుకోసమని మనం కొంచెం పైన పక్క పెట్టాము. చాలామంది అయితే ఇక్కడ కూడా వెలిగిస్తూ ఉన్నారు. మా నార్మల్ దీపాలు పెడుతున్నారు, 365 వెలిగిస్తున్నారు. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా చూసినంత మేర శివలింగాలే కనిపిస్తాయండి ఇటు సైడు.
జనాలు చూస్తున్నారా? వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం అదంతా మునిగిపోతుందండి. ఇంక ఇట్లాగ స్టెప్స్ ఎక్కేసి పైకి వచ్చేసామా. ఇంక ఇక్కడైతే దానిమ్మకాయలు తోటలు వేస్తున్నారనమాట. ఇంకా అక్కడే లడ్డు ప్రసాదాలు అన్నీ తీసుకొని అక్కడే భోజనాలు పెడుతుంటే భోంచేసేసి రిటర్న్ అయిపోయాము. ఇంకా సిద్ధేశ్వరం వెళ్దాము అని అనుకున్నాము. ఇంక ఇక్కడ దారిలో దానిమ్మకాయల తోటలు ఉన్నాయన్నమాట. ఆ తోటల దగ్గరే కాయలు అయితే అమ్ముతున్నారు. భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇంకా అందరం కూడా తలా 1 కేజీ అట్లా తీసుకోవాలనుకున్న వాళ్ళం తీసుకొని నెక్స్ట్ సిద్ధేశ్వరం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా టైం అయితే ఉండిందండి, అప్పుడు 3 o'clock అట్లా అయిందనమాట. త్వరగానే రిటర్న్ అవ్వచ్చు అన్నట్టుగా సిద్ధేశ్వరం కూడా బయలుదేరాము. సిద్ధేశ్వరంలో ఏంటంటే పెద్దగా జనాలు లేరు, అంత క్రౌడ్ ఏం అనిపించలేదు. కానీ వెహికల్స్ని పైకి తీసుకెళ్ళనీయట్లేదు, కొంచెం దూరంలోనే ఆపేస్తున్నారు పార్కింగ్ చూపించి. అక్కడి నుంచి మనం నడిచి వెళ్ళేసరికి టైం పడుతుంది అనమాట. అంటే చెప్పులు వేసుకుని వెళ్ళలేదన్నమాట. మనము స్వామితో వెళ్తున్నాం కదా చెప్పులు ఎందుకులే అన్నట్టుగా ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళాము. ఇంకా మనం నడిచేదాన్ని బట్టి మన టైమింగ్స్ అవుతూ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ వెహికల్స్ పెట్టేసి ఇక్కడి నుంచి నడుచుకుంటూ పైకి వెళ్ళాము. ఇంకా అక్కడైతే నాగశిలలు అన్నీ ఉంటాయి కదా, మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమ నాగశిలలకు పెట్టి పువ్వులు కూడా పెట్టి ఇంకా అక్కడే దీపాలు కూడా తెచ్చుకున్నాంగా ఎలాగో, ఇంకా వాటిని అయితే వెలిగించుకుంటున్నాము. ఇదైతే నాగలింగ పుష్పాల చెట్టు అండి. ఆ చెట్టు కింద ఉంటాయన్నమాట నాగశిలలు, శివలింగాలు అన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ కూడా దీపాలు వెలిగించుకుంటున్నారు. మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమ బొట్లు పూలు అన్నీ కూడా మనం కూడా అలంకారం చేసుకోవచ్చు క్లీన్ చేసి. ఇంకా ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఇంకా వాటిపైనే మనం కూడా పెట్టేసుకొని ఇటు సైడు ధ్వజస్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభం దగ్గర దీపాలన్నీ రెడీ చేసి స్వామికి ఇచ్చాను అనమాట. స్వామి అయితే వెలిగించారు. ఇంకా అటు నుంచి అటు లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా అటు నుంచి మళ్ళీ మనం నడిచేసరికి టైం పడుతుంది వెహికల్ దగ్గరికి. నడుచుకుంటూ వెళ్ళాలి కదా, ముందు దర్శనం అయితే చేసుకున్న తర్వాత ఇంకా అటు నుంచి రిటర్న్ అయిపోదాము అని అనుకున్నాము. కానీ చాలా బాగుండిందండి, ప్రజెంట్గా అనిపించింది, ప్రశాంతంగా ఉండింది, సూపర్గా ఉంది క్లైమేట్ అయితే. అంత ఎండ లేదు, అట్లని చలి వర్షం కూడా ఏం లేదనమాట. ఇంకా అలా చూసుకుంటూ ఇంటికి వచ్చేసరికి పొద్దు పోయినా కూడా అంటే మాకేంటంటే ఈ నడవడంలోనే టైం ఎక్కువ పట్టేసింది. పెద్దగా దర్శనానికి ఏమీ లేట్ అవ్వలేదు, ఈ నడిచే దారి ఎక్కువ టైం పట్టేసింది అనమాట. క్లైమేట్ చూసుకుంటూ ఏమైనా చెట్లు మాత్రం ఎంత అందంగా ఉంటాయో, వెదురు చెట్లు ఎక్కువ ఉంటాయి. అట్లాగే గోశాల అవన్నీ కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. ఇక్కడ గోవులు ఎక్కువ ఉంటాయండి సిద్ధేశ్వరంలో కూడా. కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఏవో కొత్త కొత్తగా బిల్డింగ్స్ అవి కడుతున్నట్టున్నారు. ఇంక ఇక్కడైతే ఇటు నుంచి చూసుకుంటూ ముందుకైతే వచ్చేసాము. చూసారా చెట్లు ఎంత క్లైమేట్ అయితే అసలు అదొకలాగా చీకటిగా అయిపోయింది. అలా నడుచుకుంటూ ముందుకొస్తే ఊడలాగా ఒక చెట్టు అయితే అట్లా ఉయ్యాలలాగా వయ్యారంగా వంగుందనమాట. అందరూ దాని మీద ఫొటోస్ అవి తీసుకుంటున్నారు కూర్చొని. ఇక మేము కూడా అంటే ఒకటి చెట్టేనేం కాదు, అక్కడ 2-3 చెట్లు అలాగే వంగున్నాయి, ఉయ్యాల టైప్లో వంగున్నాయి. అట్లనే మర్రి ఊడలేం కాదు, మొక్కలే అవి, చెట్లే. అలా వంగుండేసరికి ఇంకా అందరం కూడా అలా కొంచెం సేపు వాటి మీద ఫొటోస్ అవి దిగి ఇంకా నడుచుకుంటూ ముందుకైతే వచ్చేసాము. ఈ ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ ఇయర్కి అయితే సిద్ధేశ్వరం భైరవకోన టూర్ కూడా ఎంజాయ్ చేసాము. చూసారా, ఇంక ఇలా నడుచుకుంటూ కిందకైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ఎప్పుడు చూపించినా మీరు ఇలా దేవస్థానాలు దేవుళ్ళయే చూపిస్తున్నారు అని అనొద్దు. ఎందుకంటే మేమేంటంటే కొంచెం డివోషనల్కి దగ్గరగా ఉంటామన్నమాట. ఎక్కడైనా దేవుడు దేవస్థానం అంటే వెళ్ళటానికే ఇంట్రెస్ట్ చూపిస్తాం, కానీ మ్యాక్సిమం ఇంట్లో చేసుకున్న పూజ అట్లాంటివి, శివాలయంకి వెళ్ళినా ఇట్లాంటివే షేర్ చేయాలి అనుకుంటాను నేను. అందులో భాగంగానే మీకు ఇవాళ ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. నేను మరీ ఊడలు కాదు కానీ చెట్టు అని చెప్పాను కదా, ఇదేనండి ఉయ్యాలలాగా ఉందన్నమాట. సరదాగా దీని మీద కూడా కూర్చొని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఉయ్యాల ఊగటానికి కూడా చాలా బాగా సరదాగా అనిపించింది, బాగుంది. ప్రకృతి అందమైంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం అక్కర్లేదు కదా. ఉంటానండి, బాయ్ అండి.